తోడేళ్ళుడితో కలిసిపోయారు. కానీ ఆయన రాసినటువంటి ఒక చరిత్ర అనేక నిజాలన్న పుస్తకం చదివితే ఎన్టీఆర్ తెలుగుదేశం పార్టీ పెట్టినప్పుడు చంద్రబాబు నాయుడు ఇలాగే స్పందించాడని తీవ్రాతి తీవ్రంగా అసలు ఎవరు కావాలి, ఎందుకు జరిగిందని ఇట్లా.
అవును.
అంటే ఇవన్నీ అన్ని కుటుంబాల్లో అన్ని ప్రాంతీయ పాలక పార్టీల్లో మనం చూసేటటువంటి ఉదంతాలు, అంతర్గత తగాదాలు, వాళ్లకు వాళ్ళ వాళ్ళ ఇదేమన్నా ఆశల్లో పోటీలే ఇట్లాంటి వాటికి దారితీస్తున్నాయని చెప్పి అనిపిస్తుంది. కానీ అంతిమంగా హరీష్ రావు అవినీతి చేశాడు. ఇప్పుడు రేవంత్ రెడ్డితో ఆయన చేతులు కలిపాడు. రేవంత్ రెడ్డితో ఒక విమానంలో వెళ్ళాడట. విమానంలో దిగినప్పుడే అర్థమైపోయింది ఆయన కుట్ర జరిపాడు అని. అంటే హరీష్ రావు రేవంత్ రెడ్డి విమానాల్లో మరి కుట్రలు ప్లాన్ చేసుకున్నారని కవిత ఉద్దేశం ఏమో తెలీదు. విమానాలు నడిపేదేమో పౌర విమానయాన శాఖ, అవన్నీ కేంద్రం చేతుల్లో ఉంటాయి. నేను ఎవరిని ఏమీ అనడం లేదు. రేవంత్ చాలా అమాయకుడు, లేదా మోదీ అమాయకుడు, హరీష్ రావు అమాయకుడు, అది ఇక్కడ ప్రశ్న కాదు. కానీ మొన్న కూడా ఇప్పుడు ఒక చోట చూస్తున్నా, మొన్న కూడా మీరు హరీష్ రావు మా సూపర్ లీడరు, మా మాస్ లీడరు, నాకు బాగా గుర్తుంది. పార్టీలో అంతర్గత సమస్యలు వచ్చినప్పుడు కేసీఆర్ నిర్ణయాలు కొన్ని జీర్ణం కానప్పుడు హరీష్ రావు అన్నను కలిశాను, హరీష్ రావు అన్నకు చెప్పానని కూడా ఆమె చెప్తుండేవాళ్ళు. సో ముందు నుంచి ఇలా ఉందా, మీరు కూడా రాలేదని కొంతమంది అంటున్నారు. ఉదాహరణకు పార్టీ కొంచెం స్థిరపడుతుందన్న తర్వాత అన్న చెల్లెలు అమెరికా నుంచి వచ్చారు, అప్పటి వరకు అక్కడే ఉన్నారని. సో ఒకరినొకరు మీకు అంతర్గతంగా ఏం జరిగిందో తెలియదు, కానీ మీరు చెప్పే మాటలు బీఆర్ఎస్ యొక్క పునాదిని, బీఆర్ఎస్ యొక్క అంతర్గత వ్యవహారాలను అవహేళన చేసే విధంగా, ఇబ్బంది పెట్టే విధంగా ఉన్నాయంటే మటుకు నిస్సందేహంగా కనిపిస్తుంది. ఇక రాజకీయంగా చూస్తే రేవంత్ రెడ్డి రేవంత్ రెడ్డి అని అంటున్నారు, కానీ తన మీద కేసు పెట్టిన బీజేపీని కానీ, ఇప్పుడు మేమే వస్తామంటున్న బీజేపీని కానీ కనీసంగా మేము ప్రస్తావించడం లేదు. ముందు ముందు ప్రస్తావిస్తారో లేదో తెలియదు. నేనేం బీజేపీని ఆమె విమర్శించాలి అని నేనేం చెప్పట్లేదు, కానీ ఆమె ఉద్దేశంలో బీజేపీ పట్ల మనం వ్యతిరేక వైఖరి తీసుకోవాలని నేను చెప్పాను, నాన్నకు లేఖ నేను రాశాను అంటున్నామే. మీరు ఆ మాటలే ఎందుకు మాట్లాడడం లేదు? అందరి మీద దర్యాప్తులు జరిపి కేసులేసి మిమ్మల్ని కూడా ఇంకా కేసుల్లో ఉంచింది బీజేపీయే కదా, వాళ్ళు ఆస్పిరెంట్స్ కదా. బీఆర్ఎస్ దెబ్బతినాలని రేవంత్ రెడ్డి కాంగ్రెస్ తప్ప బీజేపీ కోరుకోవడం లేదా? హరీష్ రావు బీజేపీతో కూడా టచ్లో ఉన్నాడు అంటున్నారు. రేవంత్ రెడ్డితో టచ్లో ఉన్నదాన్ని ఇంత తీవ్రంగా చెప్తున్న మీరు అన్ని సర్వాధికారాలు రేవంత్ కంటే ఒక 100 రెట్ల అధికారాలు ఎక్కువ ఉన్నటువంటి బీజేపీతో ఆయన సంబంధాలు ఏంటి? బీజేపీ పాత్ర ఏంటి? ఆపరేషన్ ఫామ్ హౌస్ ఏంటి? మేము మీ మీద కేసులో నిజానిజాలు ఏంటి? అప్పుడు ఏం జరిగింది? ఏమీ చెప్పట్లేదు. కాబట్టి ఆమె ఒక లక్ష సంతోష్ను కూడా ఆయన సినిమా తారలతో ఫోటోలు దిగటము, ఆ విధంగా కొన్ని ప్రయోజనాలు పొందటం అని ఆయన గురించి కొద్దిగా చెప్పి వదిలేస్తున్నారు. రామన్నను కూడా హెచ్చరిస్తున్నారు. అంటే బీఆర్ఎస్ ఇంకా ప్రమాదంలో ఉంది, గండంలో ఉంది, కుట్రలు జరుగుతున్నాయి అనేటటువంటి రేవంత్ రెడ్డి బీఆర్ఎస్ను హస్తగతం చేసుకుంటాడు హరీష్ రావు ద్వారా అని కవిత సందేశం పంపిస్తున్నారా? అదే నిజమైతే మరి పార్టీలో ఉండి ఇంకా రక్షించడానికి కాకుండా బయటకు వచ్చేసి వాళ్ళు సస్పెండ్ చేస్తే మీరు రాజీనామా ఇచ్చేస్తారు కదా. ఇవన్నీ ఈ ప్రశ్నలన్నిటికీ మరి భవిష్యత్తులో నేను ఇంకా చాలా విషయాలు చెప్తానంటున్నారు కాబట్టి ఆమె చెప్తారేమో చూడాలి. నేను పార్టీ కోసం పనిచేస్తే నన్ను ఎందుకు తీసేశారు, నేను బీసీల కోసం పనిచేశాను, కేసీఆర్ మీద విచారణ వద్దని నేను అన్నాను, ఇవన్నీ మీరు చెప్తూ ఉన్నప్పుడు ఆ రెండో కోణమే మీరు చెప్తున్నారు. కానీ దయ్యాలున్నాయి పార్టీలో, కేసీఆర్ చుట్టూ దయ్యాలున్నాయి అంటే దయ్యాలను కేసీఆర్ పెట్టుకున్నాడనే కదా దాని అర్థం. అందువల్ల కవిత మాటలు ఏ పార్టీలో ఎవరైనా ఇతర రాజకీయ విధానాలు వేరు, కానీ కవిత మాటలు మరింతగా బీఆర్ఎస్ నుంచి తీవ్రమైన రియాక్షన్ను ఆహ్వానిస్తున్నట్టుగా ఉన్నాయి. ఇంకా రెండవది, సస్పెండ్ చేయడమే తరువాయి ఎమ్మెల్సీ పదవికి పార్టీకి కూడా రాజీనామా చేయడం ద్వారా ఒక స్వతంత్ర ఆవరణలోకి ఆమె ప్రవేశిస్తున్నారు. ఇంకో మాట కూడా చెప్పారు, నేను బాగా చెప్తా, మా తెలంగాణ జాగృతి కార్యాలయంలో నుంచే మాట్లాడుతున్నాను, ఇందులో ఏం దాపరికం లేదు. అంటే తెలంగాణ జాగృతి నా వేదిక, తెలంగాణ జాగృతి నుంచే నేను రాబోయే రోజుల్లో నా కార్యకలాపాలు ఇక్కడి నుంచే జరుపుతానని కూడా ఆమె మెసేజ్ ఇస్తూ ఉన్నారనమాట. అందుకని ఇదేదో ఒక రోజులో జరిగిన పరిణామం అని మనం అనుకోలేము. రెండో విషయం, రాజకీయ సందేహాలు, రాజకీయ పాత్ర వీటి వెనక ఎవరిది లేదని కూడా మనం ఏం చెప్పలేము. తప్పకుండా కొన్ని రాజకీయ ఒత్తిళ్లు అందరి మీద పనిచేసినట్టే కవిత మీద కూడా పనిచేస్తూ ఉండాలి, బీఆర్ఎస్ మీద కూడా పనిచేస్తూ ఉండాలి. బీఆర్ఎస్ బీజేపీ ప్రభావంలో ఉందా లేదా కవిత బీజేపీ ప్రభావంలో ఉన్నారా? ఈ ప్రశ్న మటుకు రాబోయే రోజుల్లో వస్తుంది. బీజేపీ వాళ్ళు మాకేం సంబంధం లేదంటారు, వాళ్ళు అలాగే మాట్లాడతారు. కానీ ఇంత ఇప్పుడు కానీ మొన్న కానీ ఆ ఘటన జరిగినప్పటి నుంచి మీరు ఒక్క విషయం కూడా మాట్లాడలేదు, బీసీలు అన్నది ఒక్కటి తప్ప. అందుకనే ఈ రాజకీయ ప్రశ్నలు, రెండో తీవ్రమైన భాష. ఈ తీవ్రమైన భాష ఆమె సోషల్ మీడియా కూడా మాట్లాడారు, తెలిసి తెలియని వాళ్ళు అనేక మంది ఏదేదో మాట్లాడుతున్నారు, విషం కక్కుతున్నారు, నేను ఒక మాట అంటే వాళ్ళు ఇంకోటి అంటున్నారు, ఇవన్నీ అంటున్నారు. కానీ హఠాత్తుగా అది మేలో మొదలైంది పరిణామం, మే నుంచి ఇప్పుడు ఆగస్టు, మరి మే వరకు ఇట్లాంటివి ఏమీ లేవు కదా. నిజానికి కవితను పరామర్శించడానికి కేటీఆర్, హరీష్ రావు ఢిల్లీ వెళ్ళిన సందర్భంలో విడుదలైనప్పుడు కూడా ఎవరు ఎలా రియాక్ట్ అయ్యారనే దాని మీద మీడియాలో కథలు, వ్యాఖ్యలు, స్పందనలు వచ్చాయి. అందుకని కవిత భవిష్యత్ ప్రస్తుత పరిస్థితి చెప్పింది, కానీ భవిష్యత్తులో ఆమె ఆలోచన ఎలా ఉంటుందన్నది మటుకు ఇంకా అస్పష్టంగానే ఉంది. అంటే ఆమె అన్ని ద్వారాలు తెరిచే ఉంచుకుంది, రాజకీయంగా అన్ని ఆప్షన్స్ అట్టి పెట్టుకున్నారు అన్నదైతే అర్థమవుతుంది. మీడియా అడిగినప్పుడు కూడా 2 రోజులు నేను విరామం తీసుకుంటాను, 2 రోజులు విరామం తీసుకొని నేను భవిష్యత్ కార్యాచరణ ఏదో చెప్తాను అని అన్నారే కానీ తొందరపడే మాట్లాడలేదు.
సో ఇంటి గుట్టు విప్పినట్టేనండి కవిత గారు.
అంతే కదా, పూర్తిగా ఇంకా ఇంటి గుట్టు ఏముంది, అది మొత్తం ఆమె బయట పెట్టేశారు. కేసీఆర్ చాలా ఇబ్బందికరమైన పరిస్థితుల్లో ఉన్నారు అని. ఇది బీఆర్ఎస్కు ఎలా మేలు చేస్తుంది?
అవును.
ఇప్పుడు కేసీఆరే అంత ఇబ్బందుల్లో ఉండి ఉంటే ఆయన మాటే వేదవాక్యం అని చెప్పేటటువంటి ఆ పార్టీ మరింత ఇబ్బందికరమైన పరిస్థితుల్లో ఉంది. అది కూడా ఇదంతా ఎప్పుడు జరుగుతుంది? రాష్ట్ర ప్రభుత్వము సిబిఐని పిలిచి కేసీఆర్ లేకపోతే కాళేశ్వరం అంశాన్ని అప్పగిస్తున్నప్పుడు, పార్టీ తీవ్రమైన ఒత్తిడిలో ఉన్నప్పుడు మీరు ఈ మాట చెప్తున్నారు అంటే మరింత ఇరకాటంలోకి నెడుతున్నట్టే కదా. కాబట్టి ఇంకొకటి కూడా మహిళల కోణం కూడా ఆమె దీంట్లోకి తీసుకొచ్చారు. ఇప్పటి వరకు ఏ రోజు కూడా మహిళలతో మాట్లాడించని మా పార్టీ వాళ్ళు, నేను తిరుగుబాటు చేశాకే, ఆ మాట ఆమె వాడలేదు కానీ నేను విమర్శలు మొదలుపెట్టాకే మహిళలతో మాట్లాడిస్తున్నారు. ఈరోజు నాకు పట్టిన పరిస్థితి రేపు మీకు కూడా ఎదురవుతుంది. సో తనది తెలంగాణ కోణం, మహిళల కోణం, బీసీ కోణం, కేసీఆర్ కోణం, అన్నిటినీ మించి కేసీఆర్ కోణం అని చెప్తున్నారు. బాగా మాట్లాడగలరు కాబట్టి ఆమె వీటిని కాస్త గుదిగుచ్చో పద్ధతిలో చెప్పినప్పటికీ కూడా రాజకీయ ప్రశ్నలు అయితే అట్లాగే మిగిలి ఉంటాయి, రాజకీయ సందేహాలు మిగిలి ఉంటాయి. బీసీల కోసం ధర్నాలు, ఇంకో విగ్రహం కోసం ఏదో చేయటం అన్నది ఎవరైనా వాటిని తప్పు పట్టరు, మహిళల గురించి మాట్లాడడం. కానీ అదే సమయంలో రాజకీయ దిశానిర్దేశం ఏంటి, మీరు ఎటువైపు చూస్తారు, ఎటువైపు వెళ్తారు, దేశాన్ని పాలిస్తూ తెలంగాణలో మూడో శక్తిగా మేమే రాబోతున్నామన్న బీజేపీ పట్ల మీకు అసలేం వైఖరి లేదా? మీ ఎజెండాలో కానీ మీ ఆరోపణల్లో కానీ బీజేపీ ఎందుకు లేదు? ఓన్లీ రేవంత్ రెడ్డికే మీరు పరిమితం అవుతున్నారు. కాబట్టి అది కూడా వ్యూహమా తెలియదు. బహుశా బీఆర్ఎస్ ఇప్పుడు ఎలా రియాక్ట్ అవుతుంది, ఇంకా వాళ్ళకేం పెద్ద అవసరం కూడా ఉండదు. ఎందుకంటే పార్టీకి రాజీనామా చేసిన తర్వాత ఇంకా బీఆర్ఎస్ గురించి ఎందుకు మాట్లాడతారు మీరు?